శివరాత్రికి శ్రీశైలం వెళ్లాలనుకునే భక్తులకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇప్పుడు చెప్తాను. వెళ్లే ప్రతి ఒక్కరూ కూడా ఇవి తెలుసుకుంటే మీ జర్నీ అనేది కొంచెం ఈజీ అవుతుంది. ఆలయ ఈవో గారు చెప్పిన విషయాల ప్రకారంగా అయితే శ్రీశైలంలో ప్రతి విషయంలో కూడా ప్రతి ప్లానింగ్ కూడా చాలా డీటెయిలింగ్ గా ఉంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల వేళ అతి శీఘ్ర శీఘ్ర దర్శనం టికెట్స్ కొనుగోలు చేసే భక్తులకు అరగంటలో దర్శనం అయ్యేలా ఏర్పాట్లు అనేవి చేశారంట. క్యూ లైన్స్ అనేవి భారీగా పెంచి ఉచిత దర్శనానికి వెళ్లే భక్తులకు మినిమం గంటన్నరలో దర్శనం అయ్యేలాగా ఏర్పాట్లు అనేవి చేశారు. బ్రహ్మోత్సవాల్లో గంటకు ఆరు వేల నుంచి ఏడు వేల మంది దర్శనం చేసుకునేలాగా క్యూ లైన్లు అనేవి పెంచారు. ఆలయ పరిసరాల్లో టెంట్లు అనేవి ఏర్పాటు చేశారు. పది వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. పన్నెండు హెల్ప్ డెస్క్లు అనేవి ఏర్పాటు చేశారు. పార్కింగ్ విషయంలో పన్నెండు ప్లేసులని సెలెక్ట్ చేశారు. ఆన్లైన్ లో టికెట్స్ అనేవి రిలీజ్ చేశారు. అతి శీఘ్ర దర్శనం ఫైవ్ హండ్రెడ్, శీఘ్ర దర్శనం త్రీ హండ్రెడ్. అనుకూలమైన స్లాట్స్ ని సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకోండి. ఆలయానికి వచ్చే ప్రతి చిన్నపిల్లల రక్షణ కోసం క్యూఆర్ కోడ్ రిబ్బన్ బ్యాండ్లు అనేవి రెడీ చేశారు. శ్రీశైలం వచ్చిన వెంటనే ఆ బ్యాండ్ ని చిన్నపిల్లలకు వేయించుకోండి. శివదీక్ష భక్తులకు మాత్రమే స్పర్శ దర్శనం ఉంటుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో స్పర్శ దర్శనాలు, ప్రత్యక్ష సేవలు అన్ని రద్దు చేయబడతాయి. వివిధ సత్రాల నుంచి వచ్చే వారి కోసం పన్నెండు బస్సులు, ఆరు బ్యాటరీ వాహనాలు, నాలుగు కమాండో జీపులను ఏర్పాటు చేశారు. ఫ్రీ బస్సులు అనేవి పన్నెండు చోట్ల ఆగుతాయి. ఆలయానికి వెళ్లాలనుకున్న వారు ఫ్రీ బస్ స్టాప్ దగ్గర మాత్రమే నించుంటేనే ఆఫ్ చేస్తారు. ప్రతి పాయింట్ దగ్గర కూడా క్యూ పాటించండి, తోసుకోకండి. ప్రతి విషయాన్ని కూడా కంట్రోల్లో ఉండేందుకు మూడు వేల మంది పోలీసులను అయితే ఏర్పాటు చేసి ఆరు వందల పది నిఘా కెమెరాలు అనేవి పెట్టారు. పాతాళ గంగలో దిగి స్నానం చేసే వారి రక్షణ కోసం డెబ్బై రెండు మంది గజీతగాళ్ళనైతే అందుబాటులో ఉంచారు. భక్తులు నాలుగున్నర అడుగుల లోతు వరకు వెళ్లకుండా ఫెన్సింగ్ అనేది వేశారు. అది దాటకుండా స్నానం అనేది చేయాలి. ఇలా మాత్రమే కాకుండా స్నానాల కోసం ఇబ్బంది పడకుండా పద్దెనిమిది చోట్ల జల్లుల స్నానాలు అనేవి ఏర్పాటు చేశారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు అవసరమైన సేవలు అందించేందుకు వీలుగా పలువురు స్వచ్ఛందంగా శివ సేవకులుగా పేర్లు నమోదు చేసుకున్నారు. వారు రోజుకి ఐదు గంటలు సేవ చేసి అనువైన టైంలో స్వామివారి దర్శనానికైతే వెళ్తారు. లడ్డూ ప్రసాదం కౌంటర్లు అయితే ముప్పై కౌంటర్లు పెట్టామని చెప్పారు. ఈ విధంగా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్లానింగ్స్ అనేవి చేశామని చెప్పి ఈవో గారు అయితే చెప్పారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరింత ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. మీకు తెలుసా, శివరాత్రికి ముందు లక్షల మంది భక్తులు నడకయాత్ర చేస్తూ అడవి మార్గం గుండా ప్రయాణిస్తూ నలభై ఆరు కిలోమీటర్లు నడిచి శ్రీశైలం చేరుకుంటారు. అత్యంత కష్టమైన పాదయాత్ర ఏదైనా ఉంది అంటే అది ఇదే అని చెప్పొచ్చు. srisailam padayatra అంటే అంత ఈజీ ఏం కాదు. ఈ మార్గం గుండా వెళ్లే ప్రతి భక్తుడు కూడా శివస్వరూపమే అని నేను భావిస్తాను. ఈ నడక మార్గం అనేది నంద్యాల జిల్లా వెంకటాపురంలో స్టార్ట్ చేసి శ్రీశైలం వరకు ఉంటుంది. ఈ మార్గం మొత్తం దట్టమైన అడవి, గిరిజన గ్రామాలు, పెద్ద పులులు, అడవి జంతువులు, రాళ్లు, కొండలు, గుట్టలు, లోయలు, పురాతన ఆలయాలు, ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. కంప్లీట్ నేచర్ లో నడుచుకుంటా వెళ్తారు. వెళ్ళేటప్పుడు చాలా భయం భయంగా ఉన్న జర్నీ మొత్తం పెద్ద అడ్వెంచర్ లా అనిపిస్తుంది. జీవితంలో ఒక్కసారి ఈ జర్నీ చేస్తే జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. ఈ జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి, ఇంకా మధ్యలో ఏమేం పట్టుకెళ్ళాలి, మనం ఎక్కడెక్కడికి వెళ్తాము, మధ్యలో స్టాప్స్ ఏముంటాయి, ఈ యాత్ర స్టార్ట్ చేశాక మధ్యలో నడవలేకపోతే ఆ ఈ అడవిలో నుంచి బయటికి ఎలా రావాలి అన్న విషయం గురించి కూడా మాట్లాడదాం. ఈ యాత్రని నంద్యాల జిల్లా వెంకటాపురం ఊర్లో ఉన్న శివాలయం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు. వెంకటాపురం నుంచి శ్రీశైలం వరకు ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది.
వెంకటాపురంలో మార్నింగ్ సెవెన్ కి ఇలా స్టార్ట్ అయ్యి నైట్ ఫారెస్ట్ లో రెస్ట్ తీసుకొని మార్నింగ్ బయలుదేరి నెమ్మదిగా నడుచుకుంటూ శ్రీశైలం వెళ్లేసరికి త్రీ ఓ క్లాక్ అవుతుంది. వెళ్లే ముందు వెంకటాపురంలో చేతికర్రలు, టార్చ్ లైట్స్, వాటర్ బాటిల్, ఏదైనా ఫుడ్ కూడా తీసుకువెళ్ళండి. చెప్పులు వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చు, ఖచ్చితంగా వేసుకోండి అనే నేనైతే చెప్తాను. మీరు వెళ్ళే మార్గం మొత్తం అడవి, రాళ్ళు రప్పలు, మొత్తం ఫ్లాట్ గా అయితే అస్సలు ఉండదు. చుట్టుపక్కల గ్రామాల వారు ఎవరు కూడా చెప్పులు వేసుకోకుండానే వెళ్తారు, వాళ్ళకి అలవాటు ఉంది కాబట్టి. వెంకటాపురం ఊరు లోపల నుంచి స్టార్ట్ అయ్యి పొలాల్లో నుంచి నడుచుకుంటూ టూ కిలోమీటర్లు నడిస్తే ఫారెస్ట్ అనేది వస్తుంది. దారి మధ్యలో కొన్ని ప్లేసెస్ లో ఫుడ్ పెడతారు, మెడిసిన్స్ కూడా ఇస్తారు. అవసరం అన్న వాళ్ళు తీసేసుకోండి. వెంకటాపురం నుంచి ఆరు కిలోమీటర్లు నడిస్తే గోసాయి కట్ట వీరాంజనేయ స్వామి ఆలయం అనేది వస్తుంది. ఈ ఆలయం నుంచి తొమ్మిది కిలోమీటర్లు అడవి గుండా నడిస్తే నాగలూటి వీరభద్ర స్వామి ఆలయం అనేది వస్తుంది. ఈ నాగలూటి ప్లేస్ నుండి నడిచే మార్గం అంతా కూడా సరిగా ఉండదు, రాళ్ళు గోతులు మధ్య నడుచుకుంటా వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్లు నడిస్తే దామర్లకుంట అనే ప్లేస్ వస్తుంది. అక్కడ కూడా అన్నదానం, వాటర్ అనేవి ఉంటాయి. ఇంకో రెండు కిలోమీటర్లు నడిస్తే పెద్ద చెరువు అనే ప్లేస్ వస్తుంది. ఈ ప్లేస్ అనేది ఈ యాత్ర మొత్తానికి సెంటర్ పాయింట్ అని చెప్పొచ్చు. వెంకటాపురం నుంచి ఈ ప్లేస్ వరకు కూడా మనకి ఇరవై ఐదు కిలోమీటర్ల దగ్గర దగ్గర వస్తుంది. నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్లేస్ వరకు వస్తే ఇక్కడైతే ఆటో అవైలబిలిటీ ఉంటుంది. ఒక్కొక్కరికి టూ త్రీ హండ్రెడ్ తీసుకొని మెయిన్ రోడ్ లో దించేస్తారు. ఈ పెద్ద చెరువు అనే ప్లేస్ ఒక గిరిజన గ్రామం అన్నమాట. మనకి ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు, వాటర్ అవైలబిలిటీ ఉంటుంది. అందరూ ఇక్కడే నైట్ స్టే చేసి మార్నింగ్ ఫ్రెష్ అప్ అయి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇక్కడ స్టే చేయడం అంటే ఎలాంటి రూమ్స్ అవైలబిలిటీ ఉండదు. ఒక తార్పా తీసుకొని హండ్రెడ్ రూపీస్ ఇస్తే ఒక తార్పా ఇస్తారు, అది తీసుకొని పొలాల్లో పడుకోవాలి. ఈ జర్నీ మొత్తంలో నడవలేని వాళ్ళకి ఒకటే ప్లేస్, పెద్ద చెరువు అనే ప్లేస్ నుంచి మాత్రమే ఆటోస్ ఉంటాయి. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు నడిస్తే సీతమ్మ బావి వస్తుంది. అక్కడ నుంచి ఇంకొంచెం దూరం నడిస్తే భీముని కొలను అనే ప్లేస్ వస్తుంది. భీముని కొలను అనే ప్లేస్ అనేమాట ఒక పెద్ద లోయ. ఈ లోయలో నుంచి నడుచుకుని వెళ్తే కొంచెం దూరం తర్వాత కైలాస ద్వారం అనేది వస్తుంది. అక్కడ నుంచి అటకేశ్వరం దాటాక పాలధార, పంచదార అనే ప్లేస్ వస్తుంది. అక్కడ నుంచి రెండు కిలోమీటర్లు నడిస్తే సాక్షి గణపతి ఆలయం చేరుకోవచ్చు. ఈ సాక్షి గణపతి ఆలయం అంటే సాక్ష్యం చెప్పే గణపతి అని ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా గణపతి నోట్ చేసుకుని శ్రీశైలం మల్లన్నకు వీరు వచ్చారు అని చెప్తారంట. ఇక్కడ నుంచి రెండు మూడు కిలోమీటర్లు నడిస్తే శ్రీశైల ఆలయాన్ని అయితే మీరు చేరుకోవచ్చు. లేదు ఇక్కడ నుంచి ఆటోకి బస్ కి వెళ్ళిపోవాలనుకుంటే ఇక్కడ నుంచి అవైలబిలిటీ ఉంటుంది, వెళ్ళిపోవచ్చు. శ్రీశైలం వెళ్ళాక ఖచ్చితంగా చూడవలసిన ప్లేసెస్ అయితే కొన్ని ఉన్నాయి. భ్రమరాంబ mallikarjuna swamy దర్శనం అయిన తర్వాత ఇక్కడ చూడాల్సిన ప్లేసులు పాలధార, పంచదార, పాతాళ గంగా, సాక్షి గణపతి ఆలయం, అటకేశ్వర ఆలయం, శ్రీ లలితాదేవి పీఠం, శిఖరం, బయలు వీరభద్ర స్వామి ఆలయం, ఇష్టకామేశ్వరి ఆలయం, అక్క మహాదేవి గుహలు.